హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఈ రోజైతే సుచి పార్వతి మా ఇంటికి వచ్చారండి. నేనైతే టూ డేస్ చేంజ్ కోసం పార్వతిని సుచి వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాను కదండి. సో తర్వాత సుచిత్ర ఇంకా పార్వతి కలిసి మా ఇంటికైతే వచ్చారనమాట. రాగానే ఆ రోజు మా ఇంట్లో లక్కీగా చాలా స్వీట్స్ ఉన్నాయండి. సో రీసెంట్గా బెంగళూరు నుంచి మా అక్క, మా బావగారు, బాబు వచ్చారు కదా. సో వాళ్ళు వచ్చేటప్పుడు ఇక్కడ గీ మైసూర్ పాక్ అయితే తీసుకొచ్చారండి. అవి బెంగళూరులో చాలా ఫేమస్ కదా. మా హస్బెండ్ అడిగి మరీ తెప్పించుకున్నారు. అవైతే ఉన్నాయి. యాక్చువల్గా నేనైతే స్వీట్స్ అసలు చాలా తక్కువ తింటాను చిన్నప్పటి నుంచి. రీసెంట్గా అయితే ఒక త్రీ ఇయర్స్ నుంచి షుగర్ కన్జ్యూమ్షన్ కంప్లీట్గా మానేశాను. స్వీట్స్ తక్కువ తినడం, కాఫీలో షుగర్ మానేయటం అవన్నీ చేశాను అనమాట. అందువల్ల నాకు పెద్దగా తినాలన్న క్రావింగ్స్ కూడా ఏమి ఉండవు. బట్ వాళ్ళిద్దరూ అయితే బాగా తింటారు. సరే తింటారు కదా అని చెప్పి ఇంకా వాళ్ళకైతే ఇచ్చాను. తర్వాత లంచ్లోకి అయితే పన్నీర్ పులావ్ చేశాను. ముందు రోజు ఏదో మాటల మధ్యలో పార్వతి చెప్పింది, సుచికి పన్నీర్ పులావ్ తినాలనిపిస్తుందంట, చాలా రోజులైందంట, చేసుకుందామంటే అవ్వట్లేదు అని చెప్పేసి. సరే కదా అని చెప్పి ఈరోజు తన కోసం పన్నీర్ పులావ్ అయితే చేశాను. యూజువల్గా లంచ్ టైంకి డిన్నర్ టైంకి చాలా తక్కువ వస్తుంది. ఎప్పుడు స్నాక్స్ లేకపోతే కూల్ డ్రింక్ తాగేసి వెళ్ళిపోతుంది అనమాట. ఈరోజు లంచ్కి వస్తుంది కదా, సరే కదా తనకి ఎలాగో క్రావింగ్ ఉందని పన్నీర్ పులావ్ అయితే చేశాను. ఇంకా పన్నీర్ పులావ్ తినేసి మంచిగా ఎంజాయ్ చేసి మేమైతే బయటకు వెళ్ళడానికి ఫిక్స్ అయ్యాము. కొన్ని వీడియోస్ చేస్తే హ్యాపీగా ఉంటుంది పార్వతి అని అనుకున్నాము. ఎలాగో మేము కూడా వ్లాగర్స్ కాబట్టి అందరం కలిసి వీడియోస్ చేసుకోవచ్చు అని అయితే అనుకున్నాం అనమాట. చాలా ప్లాన్స్ వేసుకుని చాలా రకరకాలుగా మాట్లాడుకుని చాలా చేసుకున్న తర్వాత ఫైనల్ డెస్టినేషన్ అయితే జేఎన్టీయూ అని అనుకున్నామండి. ఎందుకు అంటే జేఎన్టీయూ మాకు చాలా నియర్ బై ఉంటుంది. కొంచెం నైట్ లేట్ అయినా కూడా మా అంతటి మేము ఇంటికి వెళ్ళిపోవచ్చు అనమాట. మాకు బాగా అలవాటైన రూట్ కాబట్టి ప్రాబ్లం ఉండదు. ఇంకా అలా డిసైడ్ చేసుకుని ముగ్గురం కలిసి జేఎన్టీయూకి అయితే స్టార్ట్ అయ్యాము. మేము వచ్చేసరికి ఫోర్ ఫోర్ థర్టీ అలా అయిపోయిందండి. మీరు చూస్తే సన్లైట్ కూడా డల్ అయిపోతూ ఉంది. బట్ నైట్ షాపింగ్ చాలా బాగుంటుంది కదా జేఎన్టీయూలో. సరే అనుకుని జేఎన్టీయూకి అయితే స్టార్ట్ అయ్యాము. అనుకుంటున్నప్పుడు రెగ్యులర్గా అందరూ జేఎన్టీయూ చూపిస్తారు, మనం కూడా అలాగే చూపిద్దామా లేకపోతే ఏం చేద్దామని అయితే అనుకున్నాము. అలా అనుకుంటున్నప్పుడు పార్వతి ఒక ఐడియా ఇచ్చింది. మీరిద్దరికి చెరొక ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను, దాంతో ఒక ఛాలెంజ్ లాగా చేయండి. పల్లవికి కావాల్సినవి సుచిత్ర కొనాలి, సుచిత్రకు కావాల్సినవి పల్లవికి కొనాలి. ఫైనల్గా అవి నచ్చుతాయా లేదా ఇద్దరికి, అలాగే ఫైవ్ హండ్రెడ్లో కొన్నారా లేదా, అలాగే యూస్ఫుల్గా ఉన్నాయా లేదా, బడ్జెట్ ఫ్రెండ్లీగా కొనాలి, తక్కువ డబ్బులకి ఎక్కువ ఐటమ్స్ కొనాలి, అదనమాట ఛాలెంజ్ అయితే. సో అదైతే చెయ్యండి అని అయితే చెప్పింది. ఇదంతా షూట్ చేసుకోవడానికి మన వల్ల అవ్వదు అని అయితే అనుకున్నాము. బట్ ఎందుకు అంటే ఒకళ్ళొకళ్ళు షూట్ చేయాలి కదా. బట్ పార్వతి చెప్పింది, సరే నేనైతే వీడియోస్ తీసుకోను, మీ ఇద్దరిని నేను తీస్తాను, ఈరోజు నేనే మీకు వీడియోగ్రాఫర్ అయిపోతానని చెప్పింది. దిగగానే మామిడికాయలు కనిపించాయి. ఛాలెంజ్ లేదు ఏం లేదు, ముందు మామిడికాయ తిందాం తర్వాత చేద్దాం వీడియోలు అయితే అన్నాను నేను. నాకు ఇట్లా రామాయంగో ఉప్పు కారం పెట్టుకుని తినడం చాలా బాగా నచ్చుతుంది.
అట్లా సందులో తిరగగానే మాంగళ్యం ముందైతే అమ్మేస్తూ ఉన్నారనమాట. ఫస్ట్ అయితే ఏదో అనుకున్నాం కానీ ఈ క్రౌడెడ్ ప్లేస్లోకి వచ్చిన తర్వాత చాలా భయం వేసింది. అంటే నేను ఇలాంటి వీడియోస్ ఎప్పుడూ చేయలేదు, జస్ట్ షాపింగ్ అంతా చూపిస్తాను కానీ బట్ ఇలాగా వెళ్ళి ఛాలెంజ్ అట్లా వీడియో ఎవ్రీథింగ్ వీడియో తీసుకుని నేను తక్కువ చేస్తాను ఇలాంటి వీడియోస్. బట్ నేను అవుట్డోర్ వ్లాగింగ్ అనేది చాలా ఎంజాయ్ చేస్తాను నిజానికి ఇండోర్ వ్లాగింగ్తో కంపేర్ చేస్తే. సరే కదా అని చెప్పి ఇక్కడైతే స్టార్ట్ చేసాము. బోల్డ్ అన్ని డిస్కషన్స్ తర్వాత, బోల్డ్ అన్ని మాటల తర్వాత సో ఫైనల్గా నేను సుచిత్ర అయితే ఆ ఫైవ్ హండ్రెడ్ ఛాలెంజ్ తీసుకోవడానికి రెడీ అయ్యామన్నమాట. సో ఇక్కడ మాకు పార్వతి డబ్బులు ఇస్తుంది కదా, సో మేమైతే తీసుకొని స్టార్ట్ చేసాము. యాక్చువల్గా మైక్స్ పెట్టుకుందాం అనుకున్నాం కానీ బట్ వర్కౌట్ అవ్వదు అనిపించింది, అందుకని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. సో చెరొక ఫైవ్ హండ్రెడ్ తీసుకున్న తర్వాత తమ్నేల్కి పిక్చర్ కావాలి కదా, ఇవి పిక్చర్ కష్టాలన్నమాట. సుచి రీసెంట్గా వర్క్లో జాయిన్ అయింది కదా, సో తనకి స్టోల్స్ తీసుకుందాం అనుకున్నాను. లాంగ్ అనార్కలి కుర్తీలు వేసుకుంటుంది ఈ మధ్య ఎక్కువగా, స్టోల్స్ అయితే బాగుంటాయి అనిపించింది. సరే కదా అని నేనైతే ఆ షాప్లోకి వెళ్ళాను. సో మనం ఏంటంటే బిగినర్ మిస్టేక్స్ అనమాట, ఇలాంటివి ఎప్పుడూ చేయలేదు కాబట్టి ఫస్ట్ ఒక స్టోల్ తీసేసి దాన్నే అడుగుతున్నాను సుచి బాగుందా అని చెప్పి. ఇక్కడ పార్వతి అయితే అరుస్తుంది అనమాట. సో నేను అనుకున్నా ఇది పెద్ద తంట తెచ్చిపెట్టింది ఈరోజు షాపింగ్ చేసుకోవడానికి కూడా అని అయితే అనుకున్నాను. నాకు తెలియలే ఫస్ట్, తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత నేను రియలైజ్ అయిందంటే అక్కడ అడుగుతున్నాను చూడండి మీరు, సో దానికి ఏం బాగుంటాయో అవి కదా నేను కొనాలి అని చెప్పి. ఇంకా అప్పటి నుంచి అయితే నేను ఛాలెంజ్ని చాలా సీరియస్గా అయితే తీసుకున్నాను. మధ్య మధ్యలో పార్వతి హుకుం జారీ చేస్తానే ఉంది, ఏ అలా కాదు మీరు ఇలా చేస్తున్నారు, ఇలా చేయండి అలా చేయండి అని. సో మరి పెద్దవాళ్ళు చెప్పిన మాట వినాలి కదా, ఇన్ the sense అంటే ఇప్పుడు మమ్మల్ని మార్గదర్శకత్వం ఆవిడే కాబట్టి అలా అన్నాను, జస్ట్ కిడింగ్. ఇంకా ఇక్కడైతే ముందైతే స్టోల్స్ తీసుకున్నాను దానికి, తర్వాత ఇంకా ముందుకు వెళ్దాం ఏం కావాలో చూద్దాం అని అనుకుంటూ ఉన్నాం అనమాట. సో నేను వచ్చేసిన తర్వాత తను కూడా లోపలికి వెళ్ళి తను కూడా కొన్ని స్టోల్స్ తీసుకుంది. మీరు అది నెక్స్ట్ వీడియోలో తన ఛానల్లోనే చూస్తారనమాట. ఇక్కడ నేను కొన్నవన్నీ పట్టుకుని ఇంకా బయటకు వచ్చేసాను. ఏమేం కొన్నాను ఎంత ఇచ్చాను అనేది ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇక్కడైతే నా ఫైవ్ హండ్రెడ్ అండ్ నోట్ అనేది నేను ఇక్కడ చేంజ్ అయితే తీసేసుకున్నాను. ఎలాగో ఇద్దరికి ఇయర్ రింగ్స్ ఇష్టం కాబట్టి సుచి ఫస్ట్ నేను ఇయర్ రింగ్స్ కొంటాను అని చెప్పింది. సరే కదా అని కొన్ని చూస్తుంది అనమాట. అక్కడ ఏమీ నచ్చలేదు, అసలు మాకు ఇచ్చిన ఫైవ్ హండ్రెడ్ పెట్టినా కూడా అక్కడ ఏమీ వచ్చేలాగా లేవు. ఇద్దరు మనీ కలిపితే ఒక పేరు వచ్చేలాగా ఉన్నాయన్నమాట. అంటే వన్ గ్రామ్ జ్యువెలరీ ఉంటుంది కదా, దానిలోకి అయితే వెళ్ళింది. ఇంకా మా వల్ల కాదులే, ఇది మనం కొనలేములే, మన బడ్జెట్లో అవ్వదులే అని చెప్పి కామ్గా అయితే ముందుకు నడుచుకుంటూ వచ్చాము. బట్ ఛాలెంజ్ అయితే బాగా సీరియస్గా తీసుకున్నాము, సక్సెస్ చేయాలి, కంటెంట్ ఇవ్వాలి అని చెప్పి. అంటే మనకి ఇప్పుడు పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉంటారు కదా, ఎంత ప్రొఫెషనల్గా చేస్తారు, అలా చేయాలని అయితే డిసైడ్ చేసుకున్నాము. బట్ కొన్ని కొన్నిసార్లు మనం అనుకున్నవన్నీ అవ్వవు కదా, ఇందులో కూడా చెప్తాను మేమేం అనుకున్నాం ఏం జరిగింది అనేసి. బట్ జేఎన్టీయూ స్ట్రీట్ షాపింగ్ నాకు తెలిసినంత వరకు మనం రోజు వెళ్ళినా కూడా బోర్ కొట్టదేమోనండి. షాపింగ్ అయితే అంత బాగుంటుంది, అంటే హడావిడి లేకుండా నార్మల్ వీక్ డేస్లో వెళ్తే అలా కాకుండా వీకెండ్లో వెళ్తే మంచి హడావిడిగా మంచి కలర్ఫుల్గా అలా కనిపిస్తూ ఉంటుంది. సో ఫైనల్గా అయితే ఈ బ్యాగ్స్ దగ్గరకు వచ్చి ఆగాము. ఇక్కడైతే సుచి వాళ్ళ పాప ఉంది కదా వేద, తను ఏదో బ్యాగ్ కొనుక్కుంటానంటే ఆగాము. బట్ మేము చూస్తూ చూస్తూ ఉండగా ఇద్దరం కలిసి ఒకటే బ్యాగ్ అయితే పట్టుకున్నాం అనమాట. చుట్టూ ఉన్న జనాలందరూ చూసారా మమ్మల్ని ఎంత వింతగా చూస్తున్నారో. నేనైతే ఒకటి రెండు సార్లు నేను చేయను, అందరూ నన్నే చూస్తున్నారని అయితే బయటకు వచ్చేసాను. పారు ఎందుకు ఊరుకుంటది, లేదు అలా కాదు, అవుట్డోర్ వ్లాగింగ్ చేసేటప్పుడు అలాగే ఉంటది, సో నీ బాక్స్ దాటి వీడియోస్ చేయవా, అట్లా కంఫర్ట్ జోన్ దాటి చేస్తే బాగుంటది, నువ్వు చేయగలవు అది అని చెప్పింది. సరే కదా మళ్ళీ ట్రై చేద్దామని ఇక్కడికి వచ్చి, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చేసామంటే ఇద్దరం కలిసి ఒకటే బ్యాగ్ పట్టుకున్నాము. అదేమో బార్గెన్ చేద్దామంటే మా బడ్జెట్లో ఫిట్ అవ్వట్లేదు, ఇద్దరికి అదే కావాలి. సరే అని చెప్పి కింద వేరే బ్యాగ్స్ ఉన్నాయి అవి చూద్దామంటే లేదు లేదు నాకు ఇదే కావాలి తనకి ఇదే కావాలి అని అయితే అనుకున్నాము. ఇంకా ఏం చేయాలో తెలియక సరే కదా అని చెప్పి బేరం అడగడం అయితే స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ అయితే మా బడ్జెట్లో ఫిట్ అవ్వలేదు, రెండు బ్యాగ్స్ తీసుకుంటామని చెప్పినా కూడా అతను వినలేదు. ఇది నిజంగానే ఇద్దరికి మాకు సేమ్ నచ్చిందనమాట. సరే కదా అని చెప్పి ఇంకా నడుచుకుంటూ కొంచెం ముందుకెళ్ళిపోయి వేరే షాప్స్లో చూద్దామని అనుకున్నాము. మేము పక్కన వేరే షాప్లో ఇంకేదో చూస్తుంటే ఆయనే వచ్చి సుచిత్రాని అయితే పిలిచాడు, మేడం తీసుకోండి అని. సో ఫస్ట్ అయితే ఒకటే బ్యాగ్ ఉంది, రెండు లేవు అని చెప్పారు. సరే అయితే మనం ఎలాగో ఛాలెంజ్లో ఉన్నాం కాబట్టి డిఫరెంట్గా కొనుక్కుందాం అని నేను అన్నాను. బట్ అతను కొంచెం సేపటి తర్వాత మళ్ళీ వెతికి ఇంకో బ్యాగ్ కూడా ఉంది మేడం తీసుకోండి అని అయితే చెప్పి ఆ బ్యాగ్ కూడా ఇచ్చాడు అనమాట. సో ఫైనల్గా ఇక్కడ వరకు అయితే చాలా పర్ఫెక్ట్గా చేశాను నేను కూడా, సుచి కూడా చాలా పర్ఫెక్ట్గా చేసింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత కొన్ని టాప్స్ ఇలా లోపల పెట్టి అమ్ముతున్నారు. నిజానికి త్రీ ఫిఫ్టీ అంత చెప్పిన టాప్ని వన్ ఫిఫ్టీ కొనేసింది అనమాట. ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయిందంటే డ్యాన్స్లు ఒకటే తక్కువ, అంటే బార్గెనింగ్ యూజువల్గా చాలా తక్కువ వస్తుంది మాకు. అంటే మేము నార్మల్గా సుచి నేను బయటకు వెళ్ళినా కూడా ఇది మన సబ్జెక్ట్ కాదులే, మనకి రాదు, ఆడటం ఎంత చెప్తే అంత కొనేసుకుంటాం అలా అనుకుంటూ ఉంటాము. ఇక్కడ బెటర్ ఆప్షన్ ఏంటంటే వీళ్ళ దగ్గర సైజెస్ కూడా ఉన్నాయి. యూజువల్గా ఇలాంటి షాపింగ్లో కామన్గా ఎల్ ఎక్స్ఎల్ అలా ఉంటాయి కదా, బట్ వీళ్ళ దగ్గర సైజెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకా సైజ్ తీసుకుని బయటకు వచ్చి నేను చాలా తక్కువ కొనేసా చాలా తక్కువ కొనేసా అని చెప్పి అయితే చెప్తూ ఉందన్నమాట. సో ఇంకా వెనకాల బ్రో ఇటు చూడట్లేదు కానీ ఆయన అయితే ఒకటే నవ్వు మమ్మల్ని చూసి. సో ఇంకా చూసారా ఇక్కడ వన్ ఫిఫ్టీ చూపిస్తుంది కదా, లోపల పెట్టుకుని అంత రేట్లు చెప్తున్నారనమాట, ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్. చెప్పడం మర్చిపోయాను, మీరు లైక్ చేస్తారా లేదా వీడియోని లైక్ చేయండి. అలాగే చూసేవాళ్ళు చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, హ్యాపీగా వీడియో అనేది వాచ్ చేయొచ్చు. సో ఇక్కడ చూసారా, ఫైనల్గా ఆ షాప్ అతను అయితే సుచిని పిలిచి చక్కగా మాకైతే బ్యాగ్స్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ వరకు చాలా సక్సెస్ఫుల్గా, చాలా డీసెంట్గా, చాలా క్లాస్గా, చాలా ప్రొఫెషనల్గా మెయింటైన్ చేసి చేసాము. ఇంకా తర్వాత సుచి అయితే ఇయర్ రింగ్స్ ఏవో తీసుకుంటానని వెళ్ళింది. సో నాకు పార్వతికి అయితే దాహం స్టార్ట్ అయింది. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అని అనుకుంటూ ఉన్నాము. ఇక్కడ కొన్ని వన్ గ్రామ్ జ్యువెలరీ లాంటివి ఉంటే వాటి రేట్లకి యూజువల్గా పార్వతి కొలాబరేషన్స్ అవి చేస్తూ ఉంటుంది కదా, అవి ఇంత రేట్ ఉంటాయా లేదా అని అయితే మాట్లాడుకుంటున్నాము. నేను ఇది బాగా లేట్ నైట్ ఇస్తున్నానండి వాయిస్ ఓవరు, నా వాయిస్ కొంచెం డిస్టర్బ్డ్గా ఉంటుంది, సారీ, అదనమాట విషయం. సో యాక్చువల్గా నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చున్నాను, ఇన్లాస్ హోమ్కి వచ్చున్నాను. సో అందుకే లేట్ నైట్ ఇవ్వాల్సి వస్తుంది వాయిస్ ఓవరు. ఇంకా ఇక్కడ విజేత ఉంటుంది కదా, అక్కడైతే ఒక జ్యూస్ షాప్ ఉంది. సరే కదా అక్కడికి వెళ్ళి జ్యూస్ తాగుదామని అయితే అనుకున్నాము. ఇంకా సుచిని పిలిస్తే తనైతే ఆ ఇయర్ రింగ్స్ దానిలో మునిగిపోయింది. సరే కదా అని ఇక్కడ ఒక పెద్ద ఆయన చేస్తున్నారనమాట. ఆయన చూడ్డానికి చాలా వెల్ ఎడ్యుకేటెడ్ లాగా ఉన్నారు. మరి ఎందుకు మేబీ రిటైర్ అయిపోయిన తర్వాత ఈ బిజినెస్ పెట్టుకున్నారో ఏంటో తెలీదు. సో చాలా బాగా మాట్లాడుతూ ఉన్నారనమాట. అక్కడైతే జ్యూస్ చేసుకుంటూ ఉన్నాము. నేను ఈ వీడియోలో చాలా డల్గా కనిపిస్తూ ఉన్నాను కదా, సో నాకు అప్పుడప్పుడు వెదర్ సుచిని చూస్తే నాకు శ్రీకర్ చాలా సార్లు గుర్తొచ్చాడు అనమాట. బట్ పర్వాలేదు, మనం ఎప్పుడు పిల్లల్ని చేతి పట్టుకునే ఉండాల్సిన అవసరం లేదు. సొసైటీలోకి వెళ్తేనే వాళ్ళు నేర్చుకుంటారు, తెలుసుకుంటారు అనేది నా ఫీలింగ్. మీలో చాలా మంది రీసెంట్గా కామెంట్స్లో చాలా మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారండి, మీ అందరికీ చాలా thanks. అలాగే చాలా మంది చాలా క్వశ్చన్స్ కూడా అడుగుతూ ఉన్నారు. నేనైతే వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నాను, కామెంట్స్లో చెప్పడానికి ట్రై చేస్తున్నాను. మోస్ట్గా వచ్చిన క్వశ్చన్ వచ్చేసి హైదరాబాద్లో మేము ఉంటున్న ఇల్లు రెంటెడా ఓనా అని చెప్పేసి. నేను ఇప్పుడైతే దానికి ఆన్సర్ చెప్తాను. మేము హైదరాబాద్లో ఉంటున్న ఇల్లు అయితే రెంటెడేనండి. మాకు హైదరాబాద్లో ఓన్ హౌస్ లేదు. అలా అని ఓన్ హౌస్ లేదని కాదు. సో మాకు ఏలూరులో హౌస్ ఉంది, మా హస్బెండ్ వాళ్ళకి ఏలూరులో హౌస్ ఉంది. బట్ మాకు ఓన్ హౌస్ హైదరాబాద్లో లేదు అంతే. ఇంకా జ్యూస్ తాగేసిన తర్వాత మళ్ళీ అయితే మేము స్టార్ట్ చేస్తామన్నమాట షాపింగ్ చేయటం. సుచి వాళ్ళైతే అప్పుడు వెళ్ళి జ్యూస్ తాగుతామన్నారు. ఇంకా వాళ్ళు కూడా వెళ్ళి జ్యూస్ తాగొచ్చారు. ఇక్కడ మొదలైందండి రచ్చ. మేము ఆ ఇయర్ రింగ్స్ షాప్లోకి వెళ్ళి ఆ ఇయర్ రింగ్స్ చూసి చంద్రముఖిలా అయిపోయామన్నమాట. ఎందుకంటే మేము ఆ ఛానల్ గురించి వదిలేసి నీకు ఇది బాగుంటుంది, నీకు ఇది బాగుంటుంది, నీకు ఈ కలర్ డ్రెస్ ఉంది కదా, నాకు ఆ కలర్ డ్రెస్ ఉంది కదా అని చెప్పి టిపికల్ బెస్ట్ ఫ్రెండ్స్ ఎలా బిహేవ్ చేస్తారో అలా బిహేవ్ చేసేసాము. పారు వెనకాల నుంచి అరుపులు కేకలు అన్ని. ఇక్కడ సుచి చూడండి, నువ్వు ఆగవే బాబు, నువ్వు ఆగవే, మాకు అన్నీ నచ్చినాయి, మేము అన్నీ కొనేసుకుంటామంటే అది చెప్తుంది అలా కాదే, నీవు అది కొనాలి, అది నీవు కొనాలి అని చెప్పి. సో ఫైనల్గా అయితే అలాగే కొన్నాం. కానీ నీకు ఇది బాగుంటది, ఇది బాగుంటది అని. బట్ ఇద్దరం అయితే ఒకే షాప్లో కొన్నాము, దాచాల్సిందేం లేదు. బట్ సెలెక్షన్ మాత్రం నాకు ఏం బాగుంటాయి అనేది సుచి చేసింది, సుచికి ఏం బాగుంటాయి అనేది అయితే నేను చేశాను. సో షాపింగ్ అయితే అలా జరిగిందనమాట.
సో ఇదైతే ఆ ఫైవ్ హండ్రెడ్లో లేదు నిజానికి. ఇంకా మేము ఎక్కువ డబ్బులతో పెట్టేసి కొనేసాము. ఆ ఫైవ్ హండ్రెడ్ ఛాలెంజ్ కాస్త ఇట్లా అటకెంకిచ్చేసామన్నమాట. పార్వతి అయితే షాక్లో వెళ్ళిపోయింది అనమాట. ఏంటి వీళ్ళు వీళ్ళేంటి ఇలా బిహేవ్ చేస్తున్నారు అంటే ఏలియన్స్ లాగా తయారైపోయారేంటి, చంద్రముఖి బయటకు వచ్చేసిందంటే వీళ్ళ నుంచి. నాకు సుచికి ఎంత గోల్డ్ ఉన్నా, ఎన్ని బట్టలు ఉన్నా, ఏమున్నా మా ఇద్దరికి ఇయర్ రింగ్స్ అంటే చాలా ఇష్టం. మా ఇద్దరికి కామన్ గా ఇష్టాలు చాలా ఉన్నాయి. అందులో ఇయర్ రింగ్స్ అనేది అంటే అది ఇష్టం కాదు, పిచ్చి. నాకు కూడా ఎందుకో నాకు గోల్డ్ కన్నా ఫ్యాన్సీ జ్యువెలరీ ఫ్యాన్సీవే నచ్చుతాయి. ఈవెన్ ఏవైనా కూడా. సుచికి మాత్రం ఇయర్ రింగ్స్ పిచ్చి అనమాట. సో నాకు కూడా ఇయర్ రింగ్స్ పిచ్చి. చూసారా, ఒకటే కలర్ ఎన్ని తెచ్చి నీకు ఇది బాగుంటది, నాకు అది బాగుంటది అని అయితే చెప్పుకుంటూ ఉన్నాం అనమాట. సో అలా అయితే ఛాలెంజ్ని ఇక్కడి వరకు చాలా పర్ఫెక్ట్గా చేసి మా ఛాలెంజ్ పోవడానికి ఈ అంకుల్ కూడా ఒక రీజన్ చెప్పాలంటే, ఎందుకంటే ఆయన మీకు ఇది బాగుంటుందమ్మా అది కొనుక్కోండి, అది బాగుంటుందమ్మా ఇది కొనుక్కోండి అని ఎంకరేజ్ చేసి ఆ ఫైవ్ హండ్రెడ్ని కాస్త ఎంత చేశాడో తెలియకుండా చేశాడు. పాపం పార్వతి మాత్రం తన డ్యూటీని పక్కాగా చేసింది. నేను వీడియో తీస్తాను అనింది, అలాగే పర్ఫెక్ట్గా అయితే వీడియో తీసిందనమాట. సో ఇంతకీ మేము ఏమేం కొనుక్కున్నాము, ఎవరికి ఏం కొనుక్కున్నాము అనేది కూడా మీకు తెలియాలి కదా. దానికోసం నేను పెట్టిన నెక్స్ట్ డే బీయింగ్ సుచి ఛానల్లో అయితే మీకు ఆ వీడియో వస్తుంది. హ్యాపీగా మీరు అక్కడ వాచ్ చేసేయచ్చు. సో ఇక్కడ రోళ్ళు కనిపించాయండి, భలే ఉన్నాయి. నేనైతే కొనేసుకున్నాను కానీ రీసెంట్గా అవసరం అయ్యి అయ్యో ఇక్కడే ఉన్నాయా మనకు తెలియలేదే ఇన్ని రోజులు అని అనుకున్నాం. అంటే మన కళ్ళు అంతసేపు ఇయర్ రింగ్స్ మీదే ఉంటాయి కదా, ఇలాంటి వాటి మీద కాన్సన్ట్రేట్ చేయం కదా, అవసరం వచ్చినప్పుడే చేస్తాము. బట్ ఈరోజు లక్కీగా కనిపించాయి కదా, చూసొచ్చాను. ఓకే, జేఎన్టీయూలో కూడా ఇవన్నీ దొరుకుతాయా అని అయితే అనుకున్నాను. మళ్ళీ చెప్తున్నాను, మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేయండి. త్రీ ఆప్షన్స్ వస్తాయి, అందులో ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి. కమెంట్స్ అయితే కొంచెం సెన్సిబుల్గా పెట్టండి. హోప్ మీ అందరికీ ఆ విషయం మళ్ళీ మళ్ళీ నేను చెప్పాలనుకుంటున్నాను. మీరు పెట్టే కమెంట్స్ ఎలాగో ఎవరో ఒకరిని మమ్మల్ని హర్ట్ చేయాలనే పెడతారు, నేను కాదనట్లేదు. బట్ అవి మా ఫ్యామిలీస్ అందరు చూస్తారు కదా. ఇప్పుడు ఎలాగో మేము మ్యారీడ్ కాబట్టి మాకు అన్ని వైపుల చుట్టాలు అందరూ చూస్తారు కాబట్టి కొంచెం సెన్సిబుల్గా పెట్టండి, ఇది నా రిక్వెస్ట్. బట్ మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఫైనల్గా ఇంత షాపింగ్ అయితే చేసేసుకున్నాము. మీకు కూడా ఈ వీడియో బాగా నచ్చిందని అయితే అనుకున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీ కామెంట్స్ కోసం నేనైతే వెయిట్ చేస్తూ ఉంటాను. అలాగే ఇంకేదైనా వీడియోస్ చేస్తే బాగుండేది అని మీకు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా మా ఫ్రెండ్స్ ఎవరితోనైనా లేకపోతే ఇంకా మా కజిన్స్తో కానీ ఎవరితో అయినా చేయడానికైతే ట్రై చేస్తాము నెక్స్ట్ వీడియోస్లో. బట్ నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఎందుకంటే నాకు అవుట్డోర్ వ్లాగింగ్ చాలా ఇష్టం, కానీ రీసెంట్ టైమ్స్లో చేసి చాలా రోజులు అయిపోతుంది. బట్ దీంతో ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది, వాళ్ళు నువ్వు మళ్ళీ అవుట్డోర్ వ్లాగింగ్ చేయొచ్చు అని చెప్పేసి. సో ఆ ఫీలింగ్ నాకు బాగా నచ్చిందనమాట. మేమైతే ఈ జేఎన్టీయూ షాపింగ్ని ఇలా అయితే ఫినిష్ చేసాము. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛాలెంజ్ అని చెప్పి దాన్ని అటకెంకిచ్చేసి ఏవేవో కొనేసి ఏవేవో చేసేసి ఆఖరికి పార్వతి మాట వినకుండా పార్వతి అయితే తల పట్టుకునేలా చేసాము. ఎందుకే నాకు మీతో, నేను ఎందుకే మీకు ఛాలెంజ్ ఇచ్చాను, నేను ఎందుకే మీకు కంటెంట్ చెప్పాను, నాకు ఉండాలి కదా అని చెప్పేసి తిట్లనమాట తిరిగి ఆటో ఎక్కితే. బట్ ఏం చేస్తాం, ఫ్రెండ్స్ అన్నప్పుడు అంతే కదా. బట్ హోప్ మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాము, మంచిగా అంటే టైం స్పెండ్ చేసాము, బార్గెనింగ్ అంతా నేర్చుకున్నాము, భలే ఉందన్నమాట అలా లైవ్లో వీడియో చేయటం. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చితే చెప్పాను కదా ఏం చేయాలో చేసేయండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.